Hello everyone, welcome to my channel RAMAN EDUCATIONAL ACADEMY. So ఈ వీడియోలో టూ థౌజండ్ నైన్టీన్ ఎస్ఐ మెయిన్స్కి సంబంధించిన ప్రాబ్లం డిస్కషన్ చేద్దాం. సో ఇది రేషియో అండ్ ప్రపోర్షన్ అనే టాపిక్ నుంచి వచ్చిన క్వశ్చన్, ఓకేనా? రైట్, చూడండి ఒకసారి. పీ కామా క్యూ మరియు ఆర్ ముగ్గురు వ్యక్తులకు ఎనభై ఏడు వేల సారీ ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పంచవలెను. పి మరియు ఆర్ ఇద్దరికి పంచబడిన మొత్తానికి ఒకటి బై నాలుగు భాగం క్యూకి పంచబడింది. క్యూ మరియు ఆర్ ఇద్దరికి పంచబడిన మొత్తానికి రెండు బై ఐదు భాగం పికి పంచబడింది. అయితే పికి పంచబడిన మొత్తం ఎంత అని అడుగుతుండు. రైట్, చూడండి ఇక్కడ. సో ఓవరాల్గా eight thousand seven hundred fifty rupees ఉన్నాయి. అది త్రీ మెంబర్స్కి డివైడ్ చేయాలి. ఎవరెవరికి? పి అలాగే క్యూ అండ్ ఆర్కి డివైడ్ చేయాలి. ఎట్లా డివైడ్ చేస్తుండో కూడా చెప్పిండు ఒకసారి చూడండి ఇక్కడ. పి మరియు ఆర్ ఇద్దరికి పంచబడిన మొత్తానికి ఒకటి బై నాలుగు భాగం క్యూకి పంచబడింది, ఓకేనా? సో క్యూకి ఎట్లా పంచబడుతుందో చెప్తుండు. క్యూ అనే పర్సన్కి అమౌంట్ అనేది ఏ విధంగా డివైడ్ చేసిండంటే క్యూ మరియు ఆర్ ఇద్దరికి, ఓకేనా? క్యూ మరియు ఆర్ ఇద్దరికి మొత్తంలో ఇందులో వన్ బై ఫోర్త్ వాల్యూ అట క్యూ అనే పర్సన్కి వచ్చిందట, ఓకేనా? పి మరియు ఆర్ ఇద్దరికి పంచబడిన మొత్తం అంటే పి ప్లస్ are, ఇందులో వన్ బై ఫోర్త్ వాల్యూ అట క్యూకి పంచబడిందట. అంటే క్యూ అనే పర్సన్కి ఎట్లా డివైడ్ చేశారంటే ఈ ఇద్దరిలో వన్ బై ఫోర్త్ పార్ట్ క్యూకు వచ్చిందని చెప్పిండు. రైట్, ఇది చూడండి. సో ఫస్ట్ దీన్ని ఓకేనా, సో ఒకసారి చూద్దాం, దీన్ని సింప్లిఫికేషన్ చూద్దాం ఒకసారి. సో ఇక్కడ ఈ పి ప్లస్ are అన్నది అటు పోయింది అనుకోండి, one by four equal Q by P plus R. Right, next next చూడండి. క్యూ మరియు ఆర్ ఇద్దరికి పంచబడిన మొత్తానికి రెండు బై ఐదు వంతు భాగం పీకి పంచబడింది. పీకి ఎట్లా డివైడ్ చేసారో చెప్తారు. పీకి ఎట్లా డివైడ్ చేసారట? క్యూ మరియు ఆర్ ఇద్దరికి పంచబడిన మొత్తంలో రెండు బై ఐదు వంతు భాగం పీకి పంచబడిందట, ఓకేనా? ఇక్కడ క్యూకి ఎంత డివైడ్ చేసారో చెప్పిండు అండ్ ఇక్కడ పీకి ఎట్లా డివైడ్ చేసిండో చెప్పిండు. సో ఇక్కడ కూడా చూడండి, టూ బై ఫైవ్ అలానే ఉంటుంది, సో పి అలానే ఉంటుంది, ఈ క్యూ ప్లస్ are ఇటు వస్తే డినామినేటర్ వాల్యూ అవుతుంది. రైట్, చూడండి ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే న్యూమరేటర్ ని డినామినేటర్ ని యాడ్ చేస్తున్నాను నేను, ఓకేనా? న్యూమరేటర్ లో క్యూ ఉంది అండ్ డినామినేటర్ లో పి ప్లస్ are ఉంది. ఇవి రెండింటిని కలుపుతున్నా, కలిపితే ఏమొస్తుంది చూడండి ఒకసారి, P plus Q plus R వస్తుంది. I mean Q plus P plus R. దాన్ని నేనేం చేసిన అంటే ఆర్డర్ లో P plus Q plus R అని రాసిన. రైట్, నెక్స్ట్ మరొకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఈ రెండింటిని యాడ్ చేస్తే మనకి ఎంత వచ్చింది? P plus Q plus R వచ్చింది. ఇక్కడ ఈ రెండింటిని కూడా యాడ్ చేయండి, P plus Q plus R వస్తుంది, అవునా కాదా? P plus Q plus R వస్తుంది, ఓకేనా? ఈ రెండింటిని యాడ్ చేస్తే P plus Q plus R వచ్చింది. అండ్ ఈ రెండింటిని కూడా యాడ్ చేస్తే P plus Q plus R వచ్చింది. అంటే ఈ వాల్యూని ఈ వాల్యూని యాడ్ చేస్తే సేమ్ వచ్చినప్పుడు ఈ వాల్యూని ఈ వాల్యూని యాడ్ చేసినా కూడా సేమే రావాలి, అవునా కాదా? అంటే ఫోర్ ప్లస్ వన్ అంటే ఫైవ్ వస్తుంది, ఫైవ్ ప్లస్ టూ అంటే సెవెన్ వస్తుంది. మరి ఈక్వల్ వస్తున్నాయా అంటే ఈక్వల్ రావట్లేదు. సో ఈక్వల్ చేయాలి అంటే ఏం చేయాలంటే ఇక్కడ ఫైవ్ ప్లస్ టూ చేస్తే ఎంతైతే వచ్చిందో ఇక్కడ సెవెన్ బై సెవెన్ చేయాలి. అండ్ వన్ బై ఫోర్ చేస్తే, I mean one plus four చేస్తే ఎంతైతే వచ్చిందో ఇక్కడ ఫైవ్ బై ఫైవ్ తోని మల్టిప్లై చేయాలి, అప్పుడు ఈక్వల్ వాల్యూ వస్తుంది. ఓకేనా? రైట్, చూడండి మరి సెవెన్ ఇంటూ సెవెన్ అంటే seven, next seven into four అంటే twenty eight, next two into five అంటే టెన్ వస్తుంది, నెక్స్ట్ ఫైవ్ ఇంటూ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ వస్తుంది. Is it clear? Right, చూడండి ఇప్పుడు చూడండి ఒకసారి seven plus twenty five twenty eight అంటే థర్టీ ఫైవ్ అవుతుంది, టెన్ ప్లస్ ట్వంటీ ఫైవ్ అయితే థర్టీ ఫైవ్ అవుతుంది. Is it clear? ఇప్పుడు ఈ రెండు నెంబర్స్ ని ఈ రెండు నెంబర్స్ ని యాడ్ చేస్తే థర్టీ ఫైవ్ అవుతుంది. ఓకేనా? మరి P plus Q plus R, ఇక్కడ ఈ రెండింటిని యాడ్ చేస్తే same P plus Q plus R వచ్చింది, ఈ రెండింటిని యాడ్ చేసినా కూడా same P plus Q plus R వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటిని యాడ్ చేసినా ఈ రెండింటిని కూడా యాడ్ చేసినా మనకి ఎంత వచ్చింది? థర్టీ ఫైవ్ వచ్చింది. అంటే ఓవరాల్ గా P plus Q plus R is equal to thirty five వచ్చింది. రైట్, చూడండి మరి ఇక్కడ న్యూమరేటర్ లో ఏముంది? క్యూ ఉంది, అంటే క్యూ వాల్యూ సెవెన్ అని. నెక్స్ట్ ఇక్కడ న్యూమరేటర్ లో ఏముంది? పి ఉంది, అంటే పి వాల్యూ టెన్ అని. అంటే పి వాల్యూ వచ్చింది అండ్ క్యూ వాల్యూ వచ్చింది. ఇక్కడ రాస్తున్నా చూడండి, P and Q R ratio రాస్తున్నా. పి వాల్యూ ఆల్రెడీ తెలుసు మనకి, ఎంత వచ్చింది? టెన్ వచ్చింది. అండ్ క్యూ వాల్యూ కూడా తెలుసు, ఎంత వచ్చింది? సెవెన్ వచ్చింది. సో మనం ఇప్పుడు ఏ వాల్యూ కనుక్కుంటున్నాం? So P Q R value కనుక్కుంటే సరిపోతుంది. సో ఒకసారి చూడండి, పి వాల్యూ ఎంత? టెన్. నెక్స్ట్ క్యూ వాల్యూ ఎంత? సెవెన్. మనం ఆర్ వాల్యూ కనుక్కుంటే సరిపోతుంది. సో టోటల్ వాల్యూ ఎంత ఉంది? థర్టీ ఫైవ్ ఉంది. అంటే టెన్ ప్లస్ సెవెన్ అంటే సెవెంటీన్ అవుతుంది. సెవెంటీన్ ఇటు వస్తే ఏమవుతుంది? థర్టీ ఫైవ్ మైనస్ సెవెంటీన్ అవుతుంది. సో అంటే రిమైనింగ్ ఎంత ఉంటుంది? రిమైనింగ్ ఎయిటీన్ ఉంటుంది. ఈ ఎయిటీన్ అనేది ఎవరి యొక్క వాల్యూ అంటే సో మనకు ఆర్ యొక్క వాల్యూ. ఓకేనా? రైట్, ఇప్పుడు చూడండి. సో ఇక్కడ మనం ఓవరాల్ గా ఏం కనుక్కున్నామంటే just P plus Q, I mean P is to Q is to R value ten is to seven is to eight అనే వాల్యూ అనుకున్నాం అంతే. ఇప్పుడు మొత్తం ఎంత అని చెప్పిండు? Eight seven five zero. మొత్తం అన్నప్పుడు ఏం చేయాలి? అన్నింటిని యాడ్ చేయాలి కదా. సో యాడ్ చేయండి. టెన్ ప్లస్ సెవెన్ అంటే సెవెంటీన్, సెవెంటీన్ ప్లస్ ఎయిటీన్ అంటే ఎంత వస్తుంది? సో థర్టీ ఫైవ్ వస్తుంది. ఈ thirty five parts value eight seven five zero అయితే సో పీకి సంబంధించిన వాల్యూ అడిగిండు.
పీకి సంబంధించి ఎంత ఉంది చూడండి ఒకసారి, ఇక్కడ టెన్ ఉంది. సో టెన్కి సంబంధించిన వాల్యూ ఎంతో కనుక్కుంటే సరిపోతుంది. రైట్ చూడండి, థర్టీ ఫైవ్ ఉంది, ఇక్కడ ఎయిటీ సెవెన్ ఉంది. థర్టీ ఫైవ్ టూ సెవెంటీ, అక్కడ ఎయిటీ సెవెన్ ఉంది, రిమైనింగ్ సెవెంటీన్ పక్కన ఫైవ్ ఉంది, అంటే ఓవరాల్గా వన్ సెవెంటీ ఫైవ్ అనేది రిమైనింగ్. మళ్ళీ థర్టీ ఫైవ్ ఫైవ్ జా వన్ సెవెంటీ ఫైవ్, ఎక్స్ట్రా ఒక జీరో ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఒక జీరో. సో ఇక్కడ కూడా into two fifty is equal to ఎంత, టూ ఫైవ్ డబల్ జీరో అనేది పీకి సంబంధించిన వాల్యూ.